Hello friends, welcome to my channel. Diamonds ఈ పేరు తెలియని వారంటూ ఉండరు. ఆకాశంలో మెరిసే నక్షత్రాలున్నట్లు భూమిలో మెరిసే వజ్రాలుంటాయి. వజ్రానికి పోలిక చెప్పాలంటే ఇంకో వజ్రమే తప్ప మరేదీ లేదు. మనలో చాలామందికి ఒక డైమండ్ రింగ్ని, ముఖ్యంగా లేడీస్కి అయితే ఒక డైమండ్ నెక్లెస్ని కొనుక్కోవాలని కోరిక ఉంటుంది. డైమండ్స్ ఎంత విలువైనవంటే కొన్ని రకాల డైమండ్స్తో ఏకంగా ఒక స్ట్రీట్ లేదా ఒక విలేజ్ని కొనేయవచ్చు.
డైమండ్స్ బంగారం కంటే ఖరీదైనవి. ఈ డైమండ్స్ ప్రేమ, నిబద్ధత, బలం, స్వచ్ఛత మరియు శాశ్వతమైన అందాన్ని సూచిస్తాయి. ఈ వజ్రం ఏ ద్రావణిలోనూ కరగదు. ఈ వజ్రాన్ని గాజులు కోయటానికి ఉపయోగిస్తారు. నిజానికి డైమండ్ కలర్లెస్గా ఉంటాయి. అయితే ఇవి ఏర్పడుతున్నప్పుడు 10 లక్షల కార్బన్ అణువులతో ఒక బోరాన్ అణువు తోడైతే బ్లూ డైమండ్గా మారుతుంది. నైట్రోజన్ యాడ్ అయితే ఎల్లో డైమండ్గాను, కార్బన్ అణువుల స్ట్రక్చర్ సరిగ్గా ఏర్పడకపోతే బ్రౌన్ డైమండ్గాను, రేడియేషన్ ప్రభావం ఎక్కువగా పడితే గ్రీన్ డైమండ్గాను ఏర్పడతాయి. ఈ విధంగా కలర్స్ డైమండ్స్ ఏర్పడతాయి. ఈ డైమండ్స్ కార్బన్ అణువులతో నిర్మితమై ఉంటాయి. ఇవి సాధారణ రాళ్లలాగా కాకుండా డైమండ్స్లో కార్బన్ అణువులు క్యూబిక్ క్రిస్టల్ స్ట్రక్చర్ లాగా అమర్చబడి ఉంటాయి. దీనిని క్రిస్టల్ స్ట్రక్చర్ అని కూడా అంటారు. అందుకే ఇవి ఇతర స్టోన్స్ కన్నా చాలా ప్రత్యేకమైనవి. ఈ డైమండ్స్ ఎర్త్ సర్ఫేస్కి 150 నుంచి 250 కిలోమీటర్ల లోపల ఉంటాయి. సుమారు భూమికి 300 కిలోమీటర్ల లోపల ఉండే కింబర్లైట్ మ్యాగ్మా లాంటివి డీప్ సోర్స్ వాల్కనో విస్ఫోటనం చెందినప్పుడు గంటకి 250 కిలోమీటర్ల వేగంతో ఇవి దూసుకువస్తాయి.
కోహినూర్ వజ్రం ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కట్ వజ్రాలలో ఒకటి. దీని బరువు 105.6 క్యారెట్లు ఉంటుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన కోహినూర్ వజ్రం భారతదేశంలోని కృష్ణా నదీ తీరంలో కొల్లూరు గనుల నుండి దొరికిందని చరిత్రకారులు చెబుతున్నారు. 12, 14వ శతాబ్దాలలో వరంగల్ను పాలించిన కాకతీయ రాజవంశం దైవిక నైవేద్యంగా ఈ వజ్రాన్ని ఆలయంలో ప్రతిష్ఠించిందని చెబుతారు. తరువాతి దండయాత్రలలో, ముఖ్యంగా ఢిల్లీ సుల్తానేట్ దండయాత్ర సమయంలో ఈ కోహినూరు వజ్రం దోచుకోబడింది. చివరికి అనేకసార్లు చేతులు మారి బ్రిటిష్కు చేరింది. ఇది ప్రస్తుతం Queen Elizabeth the Queen Mother కిరీటంలో ఉంచబడింది. భారతదేశంలోని గోల్కొండ ప్రాంతం ప్రపంచంలోనే తొలి వజ్రాల గనుల కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం నాటికి గని కార్మికులు నదీ గర్భాలలో ఒండ్రు నిక్షేపాల నుండి, ముఖ్యంగా కృష్ణా మరియు గోదావరి నదుల నుండి వజ్రాలను వెలికితీశారు. ప్రస్తుతం క్యారెట్ బరువు ఆధారంగా రత్న నాణ్యత వజ్రాలను ఉత్పత్తి చేయడంలో రష్యా ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది. ప్రపంచంలోని మొత్తం తవ్విన వజ్రాలలో దాదాపు 32% రష్యా ఉత్పత్తి చేస్తుంది.